ఇప్పుడు అమ్మినోడు బాగానే ఉన్నాడు, కమిషన్లు తీసుకున్నోడు బాగానే ఉన్నాడు, కొనుక్కున్నోడు ఏడుస్తున్నాడు ఎంక్వైరీ పెట్టించినప్పుడు. ఇప్పుడు వాడికి డబ్బులు ఎవరు ఇయ్యాలా? వీళ్ళకి ఏంటంటే అవినీతికి అలవాటు పడి, అబ్బాయి ఏమన్నా అవినీతి కేసులో ఏమన్నా ఉరిశిక్ష పడద్దంటరా, ఒక ముప్పై కోట్లు నొక్కేస్తే మూడు సంవత్సరాలు జైల్లో ఉండటం, ఏమవుద్ది, డబ్బులు మనకు ఉండిపోతాయి. ఇది వాళ్ళ సిద్ధాంతం. ఏం చేస్తారు, ఒక తొంభై రోజులు జైల్లో పెడతారు. ఈ జడ్జిమెంట్లు వచ్చేది లేదు, చచ్చేది లేదు. ఈ భారతదేశ వ్యవస్థలో మనకేమన్నా ఉరిశిక్ష అయిపోతారా? ఒక్కటి, ప్రభుత్వ శాఖల్లో అవినీతికి పాల్పడినటువంటి వ్యక్తులకి జీవిత ఖైదు పడద్ది. నేను చూశాను కదా జడ్జిమెంట్. ఒక లేడీ ఒక ఒక అమ్మాయిని రేప్ చేసి చంపే చంపేస్తే ఏం చేసింది, యాభై ఏళ్ళు జైలు శిక్ష వేసింది జడ్జి గారు. అటువంటి జడ్జిమెంట్లు వస్తే వీళ్ళకు భయం ఉంటుంది. అటువంటి జడ్జిమెంట్లు రాకపోతే ఈ తిరుమల కొండ మీద కల్తీ బ్యాచ్కి కానీ, ఈ కన్వర్షన్ corruption బ్యాచ్కి కానీ, కన్వర్షన్ corruption అని మళ్ళీ కూడా అంటుండ, ఈ కన్వర్షన్ corruption బ్యాచ్కి కానీ భయం లేదు. ఆ భయం రావాలంటే చట్టాల్లో మార్పులు రావాలా. ప్రభుత్వ ఆస్తులు తప్పు చేస్తే యావజ్జీవకార శిక్ష పడుతుంది, కన్విక్షన్ పడితే ఇంకా జీవితాంతం లైఫ్ ఇంప్రిజన్మెంటు, వాడు బతికున్నంతకాలం చచ్చిన దాకా జైల్లో ఉండేటట్టు జడ్జిమెంట్లు తీర్పు ఇవ్వాలి. అట్టెవరు రెండు సంవత్సరాలు మూడు నెలలు ఇటు చెప్తారు. వాడు బతికున్నంతకాలం జైల్లో ఉండే శిక్షలు వెయ్యాల. ఇది ప్రభుత్వ సొమ్ము, ప్రభుత్వ ఆస్తులు కొట్టేసినా ప్రభుత్వానికి సంబంధించిన.